మిత్రులారా నమస్తే. మనం ఏ పని మొదలెట్టినా ఆ పని ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయవంతం కావాలంటూ ఆ గణాధిపతిని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్ అంటూ ప్రార్థించటం మనకు ఆనవాయితీ. మరి నారద మహర్షి అలాంటి విఘ్నాధిపతిని మానవులకు ఆయుష్ ఐశ్వర్యం కలగాలని, సమస్తమైనటువంటి కోర్కెలు ఈడేరాలని ఒక చక్కటి సంకట నాశన గణేశ స్తోత్రంతో స్తుతించడం జరిగింది. ఈ స్తోత్రం ప్రత్యేకత ఏంటి అంటే ఆ గణపతి యొక్క పన్నెండు విశిష్ట నామాల్ని నారదుడు ప్రస్తుతించడం జరిగింది. ఒక్కసారి ఆ నామాల్ని గుర్తు చేసుకొని మనం ఆ స్తోత్రాన్ని పారాయణం చేసుకొని ఆ గణపతి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. వక్రతుండం, వంపు కలిగినటువంటి తొండం కలవాడిగా, ఏకదంతం ఒకే దంతం కలిగిన వాడిగా, కృష్ణపింగాక్షం నల్లటి ఎరుపెక్కిన కన్నులు కలవాడిగా, గజవక్త్రం ఏనుగు నోరు కలవాడిగా, లంబోదరం పెద్ద పొట్టగలవాడిగా, వికటం శత్రువుల పట్ల క్రూరత్వాన్ని ప్రదర్శించేవాడిగా, విఘ్న రాజేంద్రం విఘ్నాలను తొలగించేవాడిగా, ధూమ్రవర్ణం పొగ వంటి తెల్లటి వర్ణం కలిగిన వాడిగా, బాలచంద్రం బాల అంటే నుదురు, నుదుట చంద్రరేఖ కలిగిన వాడిగా, వినాయకం విశిష్టమైన నాయకుడిగా, గణపతిం ప్రమథ గణాలకు అధిపతిగా, గజాననం ఏనుగు ముఖం కలవాడిగా ఆ వినాయకుణ్ణి దర్శించాలి, ఆ వినాయకుణ్ణి భావించాలి. అలా మనం ప్రతినిత్యం ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్యలలో, త్రిసంధ్యలలో ఈ స్తోత్రాన్ని పఠించినట్లయితే మన సమస్తమైనటువంటి కోర్కెలు నెరవేరుతాయని నారద మహర్షి సెలవిస్తున్నాడు. ఓం శ్రీ గణేశాయ నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తథాష్టమం నవమం భాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్. సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీనారదపురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.